మేం కెలిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేమెక్కడ మేం కెలిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేమెక్కడ మేం కెలిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేమెక్కడ మేం కెలిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేం.